ముందుగా అర కేజీ చికెన్ నీళ్లతో శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న చికెన్లో రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత ఒక గరిటె నూనె వేసుకుని ఇవన్నీ బాగా కలుపుకొని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 20 నిమిషాలు ఫ్రిడ్జ్ లో పెట్టుకున్న ముక్కకు మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకొని మూత పెట్టి తగినన్ని నీళ్లు వేసుకొని మెత్తని పేస్ట్ లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక గరిటెన్నర నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఫ్రై అవుతాయి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అలాగే మసాలా పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గించుకుని ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పొడుగ్గా తరుక్కున్న పచ్చిమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి కూర దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కూర దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చికెన్ కర్రీ ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi signing off. Bye bye.